హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నా. అయితే మన పోరగాళ్ళు అందరూ ఇలా బల్లేదని అప్పుడు వేరు గుంపు గుంపు పొయ్యి ముచ్చట పెట్టేది పెడతారు. పెట్టి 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 లేచిర్రు. అందరు లైన్ కొద్దీ ఇక దారి పట్టిర్రు. మరి వాళ్ళందరూ అసలు ఏడికోతా అనుకుంటుర్రు, ఏం చేస్తా అనుకుంటుర్రు? వాళ్ళందరిని ఒకసారి ఏం చేస్తారో తెలుసుకుందాం. పోదాం పారిగా. ఆగు, వీళ్ళేంది లైన్ కట్టుకొని వస్తారు అందరు. అరే ఎటు పోతురా మీరంతా? ఒక్కరు చెప్పుర్రా, వినబడతలే. అబ్బరే ఎలా ఇగో వీళ్ళందరూ రేనకాయలు తెంపడానికి పోతురట. వీళ్ళతో నేను కూడా వస్తా. అబ్బా నన్ను తోలుకపోతారా? అబ్బా తోలుకపోరు ప్లీజ్.
అన్ని కష్టలేం పిల్లులు, నీ కష్టలేం పిల్లు.
ఏరురా
లేవురా. వాళ్ళ మీద పన్నెండు చేయను ఒకటి తీస్తా, పైనకి ఎక్కుతా.
ఏరురా అంటే ఒక్కడే ఏర్తలేరు. పందులు తినమంటేనైతే తింటారు.
నేను ఒక్క చంపుతా, మాకు నీ ఫోన్ కొడతా.
సరే ఆవురు ఇక రారి నరు. ఇగో ఇగో నేను కొట్టినా మీరు అందరు ఏరిరు కాబట్టి మనిషికి సగం పంచుకోవాలి, అందరం కలిసి పంచుకోవాలి, సరేనా? దారి ఇక దారి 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 నడు పంచుకుందాం దారి ఇక. ఏ నేనే పంచుతా మరి, సరేనా? ఏ నేనే పంచుతా. ఏ మీరు లొల్లి పెట్టకులు పంచుతా. అందరు కీపర్ మౌత్ వేసుకోరు, అందరు కీపర్ మౌత్ వేసుకో. అరే ఇగో నీకు మూడు, నీకు మూడు, నీకు మూడు. అయ్యో పెద్ద చిన్నది లెక్క ఉండదు, పంచుడు పంచుడు అంతే. అరే నీకు మూడు, నీకు మూడు, అరే నీకు మూడు, ఇగో నీకు మూడు, నీకు మూడు, నీకు మూడు, అరే నీకు మూడు, ఇక నీకు మూడు.
అయ్యో రెండే వచ్చినాయా?
నాకు నాలుగు
ఇక మీకు అందరి మీకేనా? ఇక నాకు అద్దా? ఇక నాకైతే కొన్నే ఉన్నాయి ఇక చూడుర్రి. మీకేమో గన్ని గానం ఇచ్చిన,
మాకు రెండు రెండు ఇయ్య, మాకు రెండు రెండు ఇయ్య.
ఇంకా అన్ని రెండు రెండు మీకైతే నాకేముంటాయి ఇక.
ఒకటి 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 ఒకటి.
ఇగో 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 పట్టుకో పట్టుకోరా ఖుషి పట్టుకో. ఇగో నేను తీసుకో, మళ్ళీ ఎండకు వస్తున్నావు నా దాంట్లో. ఇక నాకు ఎన్ని ఉన్నాయి చూడు ఇక మీరే, ఇక అన్ని మీరే తీసుకోరు ఇక పట్టుర్రి. ఇక నాకు ఇయ్యరు మీరు, ఏమి ఇయ్యరు, నాకు ఏమి ఇయ్యరు, ఇక మీరే తీసుకోరు. మీకు ఇంకొకసారి రేణవాళ్ళు కొట్టి ఇస్తాడు ఇక నేను బీక్తున్నా పోరు.
కొడకొడ కొడకొడ.